నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు వాక్యం ద్వారా దర్శిస్తూ మనల్ని బలపరుస్తూ మనల్ని లేవనెత్తుచు ఆయన నడిపిస్తూ ఉన్నాడు. మనకి ఇక దిగులు పడాల్సిన అవసరం లేదు, చింత అవసరం లేదు, ఏ దాన్ని కలవరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ప్రతి కార్యము జరిగించే దేవుడు, ప్రతి విషయంలో కృప చూపించే దేవుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట డెబ్బై ఏడవ కీర్తన పదహైదవ వచనం. నీ బాహుబలం వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. విమోచించి ఉన్నాడు. యాకోబు యోసేపుల సంతతిని ఎలాగైతే జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించావో, విమోచించావో, అదే కృప ప్రభు మీకు కూడా చూపించబోతున్నాడు. ఎందుకంటే ఆయన విమోచించే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. చూడండి, మనం చాలాసార్లు అనుకుంటాం, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ప్రభు మర్చిపోయాడేమో, ప్రభు మనం చూడట్లేదేమో. లేదండి, తప్పకుండా జ్ఞాపకం చేసుకునే దేవుడు, తప్పకుండా నీ విషయంలో కృప చూపించి తప్పించే దేవుడు. ఏ బంధకంలో ఉన్నావో, ఏ రోగంలో ఉన్నావో, ఏ యొక్క బాధలో ఉన్నావో, ఎక్కడ కృంగిపోయావో అక్కడి నుంచి మరలా నేను లేవనెత్తడానికి ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విమోచించబోతున్నా, నేను నిన్ను రక్షించబోతున్నా, నువ్వు దిగులు పడకు, చింతపడకు, అధైర్యపడకు, నేను నీకు తోడే ఉన్నాను కదా అని నీతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నలిగిపోతున్నారు, మహాశ్రమ పొందుతున్నారు. వాళ్ళు మరలా మొరపెట్టగా, చూడండి, వారు మరలా మొరపెట్టగా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని కరుణించాడు. ఈరోజు నీ స్థితి ఏమైనా ప్రభువుకు మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన నిన్ను కరుణిస్తాడు. తప్పకుండా నువ్వు ఉన్న స్థితిని మారుస్తాడు. తప్పకుండా నీ జీవితాన్ని కళగా మారుస్తాడు. చూడండి, వారందరినీ జ్ఞాపకం చేసుకున్న తర్వాత అద్భుత రీతిలో మోషేని పంపించి వారందరినీ మళ్ళీ బయటికి తీసుకొస్తాడు. ఈరోజు భయపడకు, నిన్ను అక్కడే ఉంచడు, నిన్ను అక్కడే దాంట్లో పెట్టడు, ఆ శ్రమలో నిన్ను ఉంచడు, ఆ బాధలో నిన్ను ఏమాత్రం ఉంచడు. నిన్ను మరలా జ్ఞాపకం చేసుకుంటాడు, మరలా నిన్ను విమోచిస్తాడు. నీ జీవితంలో మరలా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. వారు ఏ రోజు అనుకోలేదు విడుదల పొందుతామని, ఇక్కడి నుంచి బయటపడతామని వాళ్ళు ఊహించలేదు. కానీ ఊహించని రీతిలో ప్రభు వారిలో అద్భుతం చేసి ఫరో రాజుకు కలవరం కలిగించి ఫరో రాజు సింహాసనం షేక్ చేసి వారిని అద్భుతంగా విడిపించాడండి, విమోచించాడు.
ఈరోజు నిన్ను కూడా విమోచించబోతున్నాడు, నిన్ను కూడా బయటికి తీసుకురాబోతున్నాడు. సంతోషించు, సంతోషించి గంతులు వేయి. మాట పట్టుకొని అద్భుతంగా ప్రభు నాతో మాట్లాడావని, ఈరోజు నన్ను దర్శించావు ప్రభు అని ఈరోజు ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, మాట స్తుతించు, ఈ మాట పట్టుకొని నమ్ము. దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో కూడా జరిగించబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ భయంకరమైన స్థితిలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, మరలా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని విమోచించమని ప్రార్థిస్తున్నాం, రక్షించమని ప్రార్థిస్తున్నాం, ఆ బంధకంలో నుంచి బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీ బిడ్డల ప్రతి అవసరాన్ని మహిమలో తీర్చండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు అందరికీ తోడుగా ఉండండి. ప్రతి శ్రమ నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి దుఃఖం నుంచి నేను విడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి శోధ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే నీ వైపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను ఆనుకుని ఉన్నారో వారి జీవితాన్ని, వారి బ్రతుకును కలగా మార్చమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలకు కేడెముగా ఉండండి, క్షేమం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ రక్షణ ఆనందంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.